మన తూర్పుగోదావరి జిల్లాలో ఉన్నటువంటి భద్రాచలం రాముణ్ణి telangana కి ఇచ్చేసినటువంటి దౌర్భాగ్యులని కాంగ్రెస్ పార్టీ వాళ్ళ రాముడు మనకి ఇస్తారండి. ఇప్పుడు తెమ్మని వాళ్ళు దమ్ముంటే ఈ రాముణ్ణి మీరు భద్రాచలం రాముణ్ణి మీరు telangana కి ఎందుకు ఇచ్చారని నపుంసకులు మీరందరూ కూడా. తూర్పుగోదావరి జిల్లాలో ఉన్నటువంటి మండలాలు కేసీఆర్ ఏమన్నాడు? కేసీఆర్ గారు 1954 telangana కావాలంటే మీకు telangana లో ఎంపీ సీట్లు కావాలని సమన్వయం చేయాలని తూర్పుగోదావరి జిల్లాలో ఉన్నటువంటి మండలాలని మీరు ఎందుకు ఇచ్చారండి? వేళ మాకు రాముడు ఇచ్చేయండి, భద్రాచలాన్ని మాకు ఇచ్చేయండి. మీరు ప్రత్యేక హోదా గురించి మాట్లాడుతున్నారు కదా, భద్రాచలం మాకు ఇవ్వండి. మీకు మాట్లాడడానికి అంశం లేక ఆంధ్రప్రదేశ్ని దగా చేసి telangana కి న్యాయం చేసి telangana లో ఓట్లు వస్తాయని ఆలోచన చేసి మీరు ప్రయత్నం చేస్తుంటే ప్రత్యేక హోదా మేము అన్నాం. దానికి ఎంతైతే డబ్బు వస్తుందో అంత డబ్బు ప్యాకేజ్ రూపంలో మేము ఇచ్చాం. మేము దగా చేసేవాళ్ళం కాదు, అవినీతి పరులం కాదు. మేము దేశాన్ని అభివృద్ధి చేయాలనేటువంటి ఆకాంక్షతో వచ్చినటువంటి ఒక సామాన్యమైనటువంటి మధ్యతరగతికి చెందినటువంటి ఒక ఛాయమైనటువంటి కుమారుడు శ్రీ నరేంద్ర modi. కాన్సెప్ట్తో, కాండక్ట్తో, క్యారెక్టర్తో అధికారులను పరిపాలన చేయాలనేటువంటి వచ్చినటువంటి వ్యక్తులు మేము. వాజ్పేయి గారు ఒక బడిపంతులు కుమారులు, మేము మోతీలాల్ నెహ్రూ కుమారులు కాదు, జమీందారు యొక్క కొడుకులు కాదు మేము ఎవరు కూడా. ఈ దేశాన్ని అభివృద్ధి చేయాలనేటువంటి ఒక ఆకాంక్షతో, కమిట్మెంట్తో, క్యారెక్టర్తో, కాండక్ట్తో పరిపాలన చేసేటువంటి పార్టీ వాళ్ళు. ఆవుని చంపేసి ఆవును కోసేసి ఆ తొడలు తినేస్తుంటే మేము ఏమనాలి? వినాశకారులు అనాలా, మతిపోయిందనాలా, పిచ్చెక్కిందనాలా కాంగ్రెస్ వాళ్ళు మనం? ఈ విధమైనటువంటి పరిస్థితి భారతదేశంలో ఏర్పడింది. మౌలికంగా వీటిని మార్చాలనేటువంటి లక్ష్యంతో మేము పనిచేస్తున్నాం. ఈ భారతదేశాన్ని ప్రపంచ దేశాల్లో అద్భుతమైనటువంటి దేశంగా తీర్చాలనేటువంటి మేము ప్రయత్నాలు చేస్తున్నాం. దానికి కాబట్టి ఈ కార్యక్రమాలు పెట్టుకునేటువంటి దమ్ము, ధైర్యం భారతీయ జనతా పార్టీకి ఉంది.